కంగ్రాచ్యులేషన్స్ సతీష్ గారు ఇలాంటి కుటుంబ కథాత్మక చిత్రాలతో ఇంకా మనందరినీ ఎంటర్టైన్ చేయాలి అలరించాలి ఇలాంటి సినిమాలు మా ముందుకు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విషింగ్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ లేట్ ఎందుకు ఇంకా మన మ్యూజిక్ డైరెక్టర్ రఘుకుంచే ఇచ్చేద్దాం మైక్ ఐ జర్క్ అంటామా ఎప్పుడైనా ఒకసారి మనం ఒక ఏదైనా చూస్తున్నప్పుడు కంటికి ఆహ్లాదంగా ఉండేది ఐజర్క్ లేకుండా ఉండేది ఇప్పుడు కూడా అందరికీ మనసుల్ని కూచ్చుకుంటది అందరి మనసులకి గుచ్చుకుంటది అనమాట సినిమా అలాంటి సినిమా అండి ఇది సతీష్ వేగేస్త గారు అంటేనే ఒక మనిషే చాలా ఆహ్లాదంగా ఉంటారు ఆయన రైటింగ్ ఆహ్లాదంగా ఉంటుంది ఆయన టేకింగ్ ఆహ్లాదంగా ఉంటుంది మళ్ళీ శతమానం భవతి తర్వాత ఒక మంచి పాజిటివ్ వైబ్స్ తో మళ్ళీ మళ్ళీ గోదావరి నేపథ్యంలో ఒక చక్కటి కుటుంబ కథా చిత్రం ఇందులో సిగరెట్ అనేది ఒక ప్రముఖ పాత్ర వహిస్తుంది సినిమా మొత్తానికి సో దాని నేపథ్యంలో జరిగే ఒక అందమైన కుటుంబ కథా చిత్రం ఇది సో డెఫినెట్గా గోదావరి నేపథ్యంలో వచ్చే కుటుంబ కథా చిత్రాలు ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయు ఎందుకంటే అన్ని ప్రాంతాల వారు అభిమానించి గుండెల్లో పెట్టుకునే సినిమాలు అవి ఇంతకు ముందు ఆ విషయం ప్రూవ్ అయినాయి కూడా సార్లు సో మరొక్కసారి ఈ సినిమా జూన్ ఆరవ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది ప్రేక్షకులందరి మనసుల్ని ఆహ్లాదంగా ఉండేటి చేయబోతుంది చిత్ర నిర్మాతలు మా రవి గారికి సుబ్బారెడ్డి గారికి జేబులు బాగా నిండాలి వారు ఈ సినిమా ద్వారా మరిన్ని మంచి మంచి చిత్రాలు తీయడానికి వారికి ఆ భగవంతుడు కటాక్షను అందజేయాలని చెప్పి కోరుకుంటున్నాను అండ్ కైలాష్ మీనంద్ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తాను వెరీ నైట్ మ్యూజిక్ సార్ అన్ని సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి నాకు మధురం సాంగ్ మై ఫేవరెట్ ఇది సినిమాలో ఆ పాటలు కూడా చాలా బాగున్నాయి మ్యూజిక్ సినిమా తగ్గేట్టుగా అండ్ థ్యాంక్ యూ టీం అందరిని మనస్ఫూర్తిగా అభినేస్తున్నాను అలాగే మా రచ్ రవి మరోసారి సినిమా ద్వారా మరింత రచ్ చేయబోతున్నారు థ్యాంక్ యూ రైట్ ఫిషింగ్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ సార్ మీకు కూడా అండ్ ఈ సినిమాకి ఎంతో చక్కటి మ్యూజిక్ నందించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ కైలాష్ మీనన్ గారిని మాట్లాడవలసిన గైకి వచ్చేసాను సో అండ్ దిస్ మోట్ మూవీ సో ఐమ్ స్టిల్ లెర్నింగ్ తెలుగు Uh, first of all I'd like to tell that uh, I'm so happy to be here so happy to debut uh, my like the first movie with such a great director like Sadi sir and such a great producer Ramarosa it's been a nice journey uh, my first movie I've been doing movies in Malayalam for quite some time now uh, but still uh, I'm Looking forward for this movie because I'm so sure that everyone will love this movie. It's a complete entertainer, and uh, I was very happy doing the background score. Also, it was very comfortable working in this industry, and I'm looking forward for more. And I'm thanking everyone, the director, the associate directors, Ji, uh, everyone who worked very like I, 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 I felt like home, and I'm looking forward for this movie. Thank you very much. Thanks a lot. దర్శక నిర్మాత రాజేష్ గారు నమస్కారం మరి ఈ అవకాశం ఇచ్చిన మరి మీడియా మిత్రులకు చేసిన పెద్దలకు మరి రాణారావు గారు అందరినీ కూడా ఒక్క చోటకి మరి ఈ దీంట్లో పనిచేసిన వాళ్ళందరినీ కూడా ఒక చోటగా జేసి మరి మీడియా సమక్షంలో మరి బిగ్ రిలీజ్ ఎక్కడ చూసినా కూడా మంచి పబ్లిసిటీ అయితే మాత్రం బాగా జరుగుతుంది రామారావు గారు ఎక్కడ చూసినా కూడా మేము థియేటర్లోకి వెళ్ళినా కూడా అక్కడ స్క్రీన్ లో మంచి పబ్లిసిటీ మాత్రం బాగుంది సినిమా కూడా దానికి మించి ఉంటుందని నేను అనుకుంటున్నాను మరి రామారావు గారికి ఇది మరొక హిట్ ఎందుకంటే హీరో ఆల్రెడీ మూడు హిట్లతో ఉన్నాడు దీన్ని నాలుగో హిట్ గా దీన్ని బాగా ప్రమోషన్ కూడా బాగా చేస్తున్నారు సూపర్ హిట్ గారు కూడా దీన్ని ఎక్కువ థియేటర్లో దర్దాపు మూడు వందల థియేటర్ల పైన రిలీజ్ చేస్తున్నట్టున్నారు మరి దీన్ని చక్కగా మరి తెరకెక్కించిన మన సతీష్ గారు డైరెక్టర్ గారికి మరి ముఖ్యంగా అభినందనలు మంచి గోదావరి స్లాంగ్ గోదావరి బ్యూటిఫుల్ అంతా కూడా దీంట్లో సినిమాలో చూపించారు మరి గోదావరి జిల్లాలని అందరూ ఆదరిస్తారని మరి ఈ సినిమాకి మంచి డబ్బులు రావాలని అలాగే నిధి మీనన్ గారికి మంచి మ్యూజిక్ ఇచ్చిన మేనన్ గారికి అలాగే రవి గారికి రవి గారికి కూడా ధన్యవాదాలు రవి గారు అయితే మరి ఆయన అండర్ తోనే మంచి మంచి దీన్ని మా కామెడీ కూడా బాగా పండిస్తారు అనుకుంటున్నాను దీంట్లో దీన్ని బాబా రామారావు గారికి మంచి డబ్బులు తీసుకురావాలి ఆ ఇవాళ థియేటర్లు కూడా అన్ని కూడా మీ సినిమా కోసం వెక్కి చేస్తున్నారు ప్రేక్షకులు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఓకే ఏ సినిమాలో అయినా ఆయన కామెడీతో రచ్చ రచ్చ చేసి పడేసే రచ్చ రవి గారిని మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఏనైనా దర్శకులు ఇత్తే చేపిత్తారు ఓకే ఇక్కడికి ఇచ్చేసార్ నా మీడియా మిత్రులకు నా ముఖ్యంగా నా స్నేహితులందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు ఒక్కొక్క చిన్న చిన్న అవకాశాన్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఇండస్ట్రీలో పెద్దగా ఇక్కడ మూర్చున్న దగ్గర నుంచి ఇక్కడ వరకు వాళ్ళందరూ తమ్మి నీకు రోజు వస్తుంది అన్నారు తమ్ముడు నేనున్నా అని చెప్పి నాకు ధైర్యం వచ్చింది ఈ రోజు నేను ఒక తెర నుంచి వెళ్లితెరలో ఒక వంద సినిమా పైన చేయగలిగానంటే శతమానం భౌతికి ముందు శతమానం భవతి తర్వాత నా లైఫ్ అంటే నేను ఈ రోజు నేను ఆనందంగా నా లైఫ్ లీడ్ అంటే ఎవరు కాదు మన వేగేషన్ సతీష్ అన్న ఎప్పుడు నేను రుణపడి ఉంటా అట్లాంటి శతమానం భవతిలో ఒక నేషనల్ అవార్డ్ సినిమాలో నాకు ఒక పాత్రనిచ్చి నన్ను ఎంకరేజ్ చేసి నా రాతను అలా డిజైన్ చేసి పంపించాడు అన్న చాలా చాలా థ్యాంక్స్ మళ్ళీ ఆ తర్వాత ఈ సినిమాలో అంతే మంచి పేరు వచ్చేటువంటి పాత్ర నాకు ఇవ్వడం జరిగింది ఇది మీ అందరికి తెలుసు ఒక వ్యసనం ఆనందంతో స్టార్ట్ అవుతుంది టైంపాస్ కు స్టార్ట్ అవుతుంది తర్వాత అలవాటు ఏదైనా కూడా అలవాటుగా స్టార్ట్ అయ్యి వ్యసనంగా మారి జీవితాన్ని క్లోజ్ చేస్తుంది కానీ జీవితంలో తన ప్రాణానికి ప్రాణమైన ప్రేమను గెలిపించుకోవడానికి వ్యసనాన్ని వదులుకున్నాడా లేదా వ్యసనంతో ఎంత ఎత్తు తీసుకెళ్ళాడా ఈ కథ ఇందులో ఒక మంచి అంటే దర్శకుడు తీసుకున్నట్టు శతమానం భవతి డైరెక్టర్ దగ్గర మనం ఎలా అయితే కుటుంబాలు దూరంగా ఉండడం కాదు దగ్గర ఉండేటట్టు జీవితాన్ని ప్లాన్ చేసుకునేది శతమానం భవతి అయితే వ్యసనాన్ని పక్క వాడేసిన జీవితాన్ని నువ్వు కోరుకోవాలని చెప్పి ఒక మంచి పాయింట్ తో మనకి శ్రీ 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 రాజావారి సినిమా మంచి పాయింట్ తో మన ముందుకు జూన్ ఆరో తారీఖున వస్తుంది ఇది తల్లిదండ్రులకు బాగా కనెక్ట్ అయ్యే సినిమా అదే కాకుండా ప్రతి గర్ల్ ఫ్రెండ్ కావచ్చు జీవిత భాగస్వామి కావచ్చు ఈ సినిమాను చూసి కనెక్ట్ అయ్యి వాళ్ళకు కావాల్సిన వాళ్ళ పార్ట్నర్ చూపెట్టి ఈ సినిమా చూడు తర్వాత నువ్వు తెలుసుకో ఏం చెప్పను అనే ఒక బెంచ్ మార్క్ సినిమా అవుతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మంచి సినిమా నాకు ఇచ్చారు అలాగే మరి రామారావు గారు చాలా రోజుల తర్వాత మా ముందుకు వచ్చి తమ్ముడు నీ సినిమా రిలీజ్ అవుతుంది అని చెప్పి రాత్రి మెసేజ్ చేసిండు ఆనందంగా ఉంది జూన్ అరవ తారీఖు వస్తూ ఇంత టైట్ షెడ్యూల్లో మీ అందరికీ పాటలు చూపించారో ట్రైలర్ చూపించారో ఇవన్నీ ప్రతి ఇంటికి చేరడానికి బాగా స్కెచ్ కూడా రెడీ చేశాడు అలాగే మీరు మంచి రిజల్ట్ కూడా బదుతర మంచి బ్యానర్ కు కూడా మంచి ఒక రెప్యుటేషన్ తో పాటు మంచి రికడ్నైజ్ తో పాటు లాభాలు కూడా రావాలని మనసు బుద్ధి కోరుకుంటు సుబ్బారావు అన్న మీరు దే సుబ్బారెడ్డి గారు ఎటువంటి మీ అన్ని ప్రతి పైసా తీసుకుంటాము మీకు కావలసిన పేరు వస్తుంది మంచి సినిమా చేశాం మంచి సినిమాని ఎప్పుడు తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు ఆదరిస్తున్నారు ఆదరిస్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థియేటర్ లో చూసి నవ్వుకొని నలుగురికి చెప్పుకునే సినిమా శ్రీ శ్రీ వారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మీకు కూడా ఆల్ ద బెస్ట్ అస్సరా రవి గారు మీరు లవ్య అంటే అక్కడ వాళ్ళు ఏదో రాసుకుంటారు రేపు పొద్దున మళ్ళీ మనం ట్రోల్ అవుతాం ఇక్కడ రైట్ సో విడుదల విడుదల టూ అండ్ అలాగే రంగ్ మార్తండ ఇలాంటి సూపర్ డూపర్ హిట్ చిత్రాలకు సో ప్రొడ్యూస్ చేసినటువంటి చింతపల్లి రామారావు గారు మరి ఈ సినిమా కూడా ప్రొడ్యూస్ చేశారు మరి ఈ సినిమా గురించి ఫ్యూ వర్డ్స్ సార్ చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అయితే ఈ శ్రీ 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 రాజా సినిమా మేము శ్రీ వేదాశ్రమ మూవీస్ పతాకంపై ఈ చిత్రాన్ని నిర్మించాం ఈ చిత్రాన్ని నిర్మించడానికి ప్రత్యేకంగా మేము ఆ రోజు దీంట్లో ఉన్నటువంటి కథ అంటే ఈ కథలో పుట్టుకతో వచ్చినటువంటి ఒక బలహీనతను ఒక బలమైన ప్రేమ ఎలా అధిగమించింది అనే అంశంతో జాతీయ అవార్డు గ్రహించినటువంటి వేగేశన్ సతీష్ గారు అంటే భారతదేశంలో అతి తక్కువ మంది నేషనల్ అవార్డ్స్ తీసుకున్నారు అటువంటి వ్యక్తుల్లో వేగేశం సతీష్ గారు అప్పుడు సో అటువంటి వ్యక్తిని ఈ కథా అంశానికి అంటే ఒక కామెడీ తోటి స్టార్ట్ అయ్యి ఒక కుటుంబ కథా చిత్రంగా అంటే ఒక కుటుంబంలో ఉండేటువంటి బంధాలు బాంధవ్యాలు ఎలా ఉంటాయి అనే అంశాన్ని చాలా వినోదాత్మకంగా చాలా అంటే క్లైమాక్స్లో చాలా ఎమోషనల్గా అద్భుతంగా చిత్రీకరించారు ఈ సినిమాని మేము ఎక్కడ రాజీ పడకుండా గోదావరి గ్రామీణ తోటి చాలా చక్కటి తోటి చాలా అద్భుతంగా ఎక్కడ రాజీ పడకుండా చాలా గా ఈ సినిమాని తీసాము పోతే ఈ సినిమాలో ప్రధానంగా హీరో హీరో వచ్చేసి నాన్న నితిన్ గారు వారు మీకు తెలుసు ఆల్రెడీ మ్యాట్ ఐ స్క్వేర్ సింగిల్ వారు ఎక్కడ కాలు పెడితే అది సూపర్ డూపర్ హిట్టే అయితే గత చిత్రాల్లో వారు నటించినటువంటి చిత్రాల్లో అంటే ఇద్దరు ముగ్గురు హీరోలు ఇలా ఇంటూ చేసుకుంటూ వచ్చారు షోలోగా కళానాయకుడిగా వస్తున్నటువంటి మొట్టమొదటి చిత్రం ఇది ఈ సినిమాతోటి తప్పకుండా మేము పెద్ద హిట్ కొడతామని చెప్పేసి అనుకుంటున్నాం ఈ చిత్రంలో ప్రధానంగా కైలాసంగ్ గారినిచ్చినటువంటి సంగీత బాణి చాలా అద్భుతంగా ఉన్నాయి వీరు మలయాళంలో చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ సో వారి సహకారం మనకు చాలా ఉంది సో ఈ చిత్రంలో అన్ని పాటలు కూడా చాలా బాగా వచ్చాయి నెక్స్ట్ పోతే ఇందులో నటీనటులు ఈ చిత్రంలో నలభై రెండు మంది సీనియర్ ఆర్టిస్టులు అంటే రావు రమేష్ గారు నరేష్ గారు రఘుకుంచ గారు తరయు రమ్య గారు నెక్స్ట్ పోతే రవి గారు అసలు ఈ సినిమాలో రచరావు గారి పాత్ర చాలా అంటే ప్రధాన భూమిక పోషిస్తుంది ఇందులో హీరోకుండా ఉత్త పో చాలా అద్భుతంగా చేశారు ఈ సినిమాలో తను నిండించిన వినోదం మాత్రం చాలా అద్భుతంగా ఆకట్టుకుంటుంది ప్రత్యేకంగా రావు రమేష్ గారు ఈ సినిమా మొత్తం పెంచాడే అసలు నరేష్ వీళ్ళిద్దరు కామెడీ చాలా సినిమా హైలైట్ గా ఉంటుంది ప్లస్ సామాజికమైనటువంటి అంశాలతో కూడినటువంటి బంధాలు బాంధవ్యాల గురించి చాలా చక్కగా వాళ్ళు నటించినటువంటి విధానం ఈ సినిమాకి ప్రత్యేకంగా హైలైట్ గా నిలుస్తుంది నెక్స్ట్ పోతే ఈ సినిమాకి దాము నర్రావల్ గారు వారి కెమెరా పెంతనం చాలా చక్కగా చేశారు చాలా చక్కగా ఈ సినిమాని బాగా తీశారు సో ఇది కూడా ప్రత్యేక హైలైట్ గా నిలుస్తుంది దీనికి మధు గారు ఎడిటర్గా వ్యవహరించారు చాలా చక్కటి ఎడిటింగ్ తోటి ఈ సినిమాని ఎడిట్ చేశారు తను పోతే ఈ సినిమాకి ప్రధానంగా అంటే ఆర్థిక పరంగా కానీ ఎన్నో ఒడిదుడుకులకి అన్నిటికీ ఆ సహకారం అందించిన వాళ్ళు మంది ఉన్నారు నాతో పాటు సుబ్బారెడ్డి గారు మా రెండు సుబ్బారెడ్డి గారు నెక్స్ట్ కుమార్ గారు కల్లా కుమార్ యాదవ్ గారు రంగాపురం మా తమ్ముళ్ళు రంగాపురం రాఘవేంద్ర చంద్రపాటి మురళీకృష్ణ గారు మాకు అన్నింటిలో అన్ని రకాలుగా చేదోడు వాదడుకుంటున్నటువంటి సుధీర్ గారు వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సో ప్రత్యేకంగా ఇంకా మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రధానంగా మాకు వెన్నుదన్నుగా నిలిచి ఈ సినిమాని రిలీజ్ కావడానికి కానీ అన్ని రకాలుగా మాకు సహకారం అందించినటువంటి నాన్న శ్రీనివాసరావు గారు జూనియర్ ఎన్టీఆర్ గారు మామూలు గారు మాకు ఎంతో సపోర్ట్గా నిలిచి మాకు చాలా సహకారాన్ని అందించారు నెక్స్ట్ పోతే ఫిలిం ఛాంబర్ తెలుగు ప్రొడ్యూసర్ కౌన్సిల్ సెక్రటరీ ప్రసన్న కుమార్ గారు మాకు చేదోడు వాదోడుగా ఉండి ఈ సినిమా రిలీజ్ చేయడానికి ఎంతో బలంగా ఈ సినిమాని తీసుకెళ్ళడానికి వారి సహకారం చాలా ఉంది వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం జూన్ ఆరున ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ అవుతున్నటువంటి మా శ్రీ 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 రాజా గారు జూన్ ఆరున థియేటర్లో మీ అందరు ముందుకు వస్తున్నారు మిమ్మల్ని అందరినీ అలరించి మీ మన్నలను పొంది మాకు ఒక విజయాన్ని చేకూరుస్తారని చెప్పేసి మీ ప్రేక్షకులను మరియు పాత్రికేయ సోదరులను మీ ఆశీర్వాదం మాకు ఉండాలని చెప్పేసేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం ధన్యవాదాలు థ్యాంక్ రైట్ విషింగ్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ సార్ ఇలాంటి ఫ్యామిలీ ఎంటర్టైనింగ్ మూవీస్ తో ఇంకా మరిన్ని మూవీస్ తో మా అందరి ముందుకు ఎంటర్టైన్ చేయడానికి రావాల్సిందిగా మీకు ఆల్ ది బెస్ట్ తెలుపుకున్నాము మరి నేషనల్ అవార్డ్ అండ్ గదర్ అవార్డు విన్నర్ సతీష్ వేగేష్ణ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అందరికీ నమస్కారం అండి సాధారణంగా ఇలాంటి డైరెక్టర్స్ ఎక్కువ మాట్లాడతారు ప్రొడ్యూసర్స్ తక్కువ మాట్లాడతారు సో రామారావు గారు మొత్తం మాట్లాడేసారు నా దగ్గర మాట్లాడటానికి ఇంకేం లేదు సో అందరికీ ఇంతసేపు వచ్చి మా సాంగ్స్ మా ట్రైలర్ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన పాత్రికే మిత్రులందరికీ నమస్కారం శ్రీ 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 రాజా వారు సాధారణంగా ప్రతి మనిషికి ఏదో ఒక వీక్నెస్ ఉంటుందండి కొంతమందికి సిగరెట్ కొంతమందికి మందు కొంతమందికి గ్యామ్లింగ్ మనం ఆ అలవాటు నుంచి బయట రావడానికి చాలా మంది ప్రయత్నిస్తారు కానీ చాలా కొద్ది మంది మాత్రమే సక్సెస్ అవుతారు అందుకే ఇందులో ట్రైలర్లో డైలాగ్ ఉంది నరేష్ గారు చెప్తారు మనిషి గెలవడం అంటే తనని తాను గెలవడం అని సో మనకున్న అలవాటును కానీ దేన్నైనా ఎలా బ్రేక్ చేసుకుని బయటికి రావాలనే కాన్సెప్ట్ తో చేసిన సినిమా అండి ఇది సో నా హీరో నితిన్ సో అంటే మన పక్కింటి కుర్రాళ్ళ లాగా ఎలాగ యాక్ట్ చేస్తారో అక్కడ నుంచి మొదలు పెట్టి యాక్షన్ సైడ్ కానీ సాంగ్స్ కానీ చాలా అద్భుతంగా చేశాడు అలాగే హీరోయిన్ సంపద మిగిలిన ఆర్టిస్టుల్లో రావు రమేష్ గారు కానీ నరేష్ గారు కానీ అంటే బేసిక్ గా నేను చేసే ప్రతి సినిమాలోనూ ఫ్యామిలీస్ ఎక్కువ మంది ఇలా ఆర్టిస్టులు ఉంటారు అందరూ అంటారు నీ సినిమాలో ఎందుకు ఎక్కువ మంది ఆర్టిస్టులు పెట్టుకుంటా సో మన ఇంట్లో చిన్నప్పుడు మనం పెరిగిన వాతావరణం కానీ మన కుటుంబాల్లో కానీ ఎక్కువ మంది తోటి మనకు ఒక అనుబంధం ఉంటే ఆ మనుషులు పెరిగిన విధానం వేరుగా ఉంటుంది సో అందుకే నా కథల్లో ఇప్పుడు కొన్ని మరుగుబుడ మరుగున పడిపోతున్న వాటిని చూపించాలనే ఒక తాపత్రయం ఇది సో ఆ ప్రయత్నమే శ్రీ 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 రాజే వారు సో తప్పకుండా ఈ సినిమా మీ అందరినీ అలరిస్తుంది ఎవరిని డిజపాయింట్ చేయదు కమర్షియల్ కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ మ్యూజిక్ పరంగా కానీ అద్భుతంగా ఉంటుంది సో మీ అందరి ఆశీర్వాదం కావాలి అలాగే నా టీం నా టెక్నీషియన్స్ నా మ్యూజిక్ డైరెక్టర్ కైలాష్ మీనన్ గారు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం ఆర్ఆర్ చాలా బాగా చేశారు థ్యాంక్ యూ సార్ అట్లాగే నా కెమెరామెన్ దాము గారు నా ఎడిటర్ మధు గారు నా డైరెక్షన్ టీమ్ నరేంద్ర గారు మా ప్రదీప్ మొత్తం అందరూ ఈ చాలా కష్టపడి చేసిన సినిమా అది మళ్ళీ చెప్తాము టెక్నీషియన్స్ అంతా కష్టపడి చేసాము అని ఎవరు ఎంత కష్టపడి చేసినా రేపు మీ అభిమానం మీ ఆశీర్వాదం ఉంటేనే ఏ సినిమా అయినా సక్సెస్ అయ్యేది ఎందుకంటే ప్రొడ్యూసర్స్ అయినా మేమైనా ఇక్కడ నిలబడి చెప్పేది మేము అద్భుతాలు తీసాము ఇది డెఫినెట్ చాలా బాబే చేస్తుంది అని కానీ మేము ఏ ప్రొడ్యూసర్ అయినా ఏ డైరెక్టర్ అయినా మిమ్మల్ని మెప్పించాలనే తీస్తాము అది ఎంతవరకు మెప్పించింది అనేది ఫస్ట్ మార్నింగ్ షో అయితేనే తెలుస్తుంది బట్ ఆ విషయంలో అయితే మేము కాన్ఫిడెంట్ గా ఉన్నాము సో మీ అందరు ఆశీర్వాదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ హాయ్ అందరికి నమస్కారం సారీ ఐఎమ్ లేట్ మై ఫ్లైట్ గా డిలే సో చాలా రోజుల తర్వాత రిలీజ్ అవుతుంది మన ప్రాజెక్ట్ కానీ ఇట్స్ ఎవర్ గ్రీన్ ప్రాజెక్ట్ అండ్ అందరికి కనెక్ట్ అయ్యే ప్రాజెక్ట్ ఇట్స్ టిపికల్ సతీష్ వేగేష్ గారు ప్రాజెక్ట్ సో ఎవ్రీబడి ప్లీజ్ కమ్ అండ్ వాచ్ రైట్ థ్యాంక్ యూ సో మచ్ సంపద గారు సో టీం అందరికి కూడా విషింగ్ ఆల్ ద వెరీ బెస్ట్ మరి శ్రీ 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 రాజా వారు జూన్ సిక్స్త్ నా థియేటర్స్ ని హిట్ హిట్ కొట్టడానికి మన ముందుకు రాబోతుంది అందరికి టీం మెంబర్స్ అందరికి ఆల్ ది బెస్ట్ చెప్పుకుంటూ పేరు పేరున సో సతీష్ గారికి అండ్ చింతపల్లి రామారావు గారు మీ కూడా మీ ఖాతాలో ఇంకో బ్లాక్ బస్టర్ హిట్ అని గారి ఆల్ ది బెస్ట్ తెలుపుతున్నాం అందరికీ కూడా సో అందరూ సక్సెస్ మీట్ లో కలుసుకుందాం థ్యాంక్ యూ సో మచ్ దిస్ ఇస్ యాంకర్ మోనికా శతమానం భవతి ఇస్ వన్ ఆఫ్ ది ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ సార్ చాలా చాలా బాగుంది నెక్స్ట్ ఇప్పుడు ఈ మూవీ ఒకటి చూస్తున్నాం సో ఇదే డైరెక్షన్ ఎందుకు అని అనుకుంటున్నారు సార్ లైక్ స్టోరీ అంటే ఇవే అనేం లేదండి అంటే సాధారణంగా ఏమవుతుందంటే ఒక్కొక్కళ్ళు ఇండస్ట్రీ ఎట్లా ఉంటుంది ఒక మంచి హిట్ లేదా ఒక ఇది వచ్చినప్పుడు ఆడియన్స్ కూడా ఫర్దర్ గా అలాంటి సినిమాలు ఎక్స్పెక్ట్ చేస్తారు సో ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ సినిమాలు చేసే వాళ్ళు ఫ్యామిలీ కి వచ్చి చోట తగ్గిపోయింది సో ఫ్యామిలీస్ అంది వచ్చి చూస్తే ఏంటంటే ఇంపాక్ట్ ఎలా అనేది సంక్రాంతి వస్తుందని చూపించింది ఫ్యామిలీస్ అందరూ థియేటర్కి వస్తే కలెక్షన్స్ ఏ రేంజ్ లో ఉంటాయి ప్లస్ ఈ కథకి నా ఫ్యామిలీ కథే సెట్ అండి ఎందుకంటే మనకుంటే కానీ ఏదైనా ముందు మాన్పించాలంటే మన పేరెంట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు కదా సో దానికి సంబంధించి కానీ నిజంగా అంటే ఒక మంచి కాన్సెప్ట్ సార్ స్మోకింగ్ అనేది అందరూ ఇంజర్ ఫర్ ద హెల్త్ అని చెప్తూ ఉంటారు బట్ దానికోసం ఒక మూవీ తీసారంటే అసలు

సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ చేయడం ఇంపార్టెంట్ ఒక్కొక్కసారి ఎడ్యుకేట్ చేసే ఛాన్స్ కూడా వస్తుంది వచ్చినప్పుడు అది కూడా మనం చెప్పగలిగితే అది చూసి కొంతమంది అయినా మానగలిగితే ఎస్పెషల్లీ సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటి సార్ అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయిపోయిన హీరోలు ఆల్రెడీ బాగా ఇమేజ్ ఉన్న హీరోలు ఇప్పుడు కొత్తగా నేను సిగరెట్ మానేయడానికి ట్రై చేస్తున్నాను లేదా మందు మానేస్తాను ట్రై చేస్తాను కాన్సెప్ట్ చేస్తే అంటే వాళ్ళ ఇమేజ్ ఒకటి అడ్డు వస్తుంది ఇప్పుడు ఎనీ హీరో పెద్ద ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ హీరో అతను అంతకుముందు సినిమాల్లో సిగరెట్ స్మోకింగ్ అది చేసి ఉండొచ్చు ఏదైనా జరిగి ఉండొచ్చు సో అప్ అప్కమింగ్ హీరోని చూసినప్పుడు వాళ్ళు ఏంటంటే హీరో కంటే కూడా క్యారెక్టర్ క్యారెక్టర్ని చూస్తారు హీరో క్యారెక్టరేషన్ చూస్తారు సో అది రీచ్ ఈజీగా ఉంది సో చాలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది సార్ థ్యాంక్ సో మచ్ థ్యాంక్ యూ హై హై హౌ ఆర్ యు మ్యామ్ గుడ్ హౌ ఆర్ యు గుడ్ వెల్కమ్ బ్యాక్ సార్

ఇందులో మీకు బెస్ట్ మూమెంట్ ఏది అనిపించింది ఐ థింక్ ఒకటి ఈ పోస్టర్ లో చూసారు కదా ఎంగేజ్మెంట్ ఉంటుంది సో సీన్ వాజ్ వెరీ ఇంటెన్స్ నైస్ సీన్ సో అది మీరు థియేటర్ లో చూడాలి ఇంకా అలానే ఎమోషనల్ సీన్ కూడా ఒకటి ఉంటది కదా అందులో మీకు ఏది అనిపించింది ఎమోషనల్ సీన్ ఉంటుంది అది ఎలా తెలుసు మీకు ట్రైలర్ చూస్తేనే తెలిసిపోతుంది ఎమోషనల్ ఉంటది అని ఆఫ్ ఎంగేజ్మెంట్ సీన్ సీన్ ఆల్సో సో ఆ అంటే చాలా ఇష్టం కంగ్రాట్స్ మ్యామ్ ఈ ప్రాజెక్ట్ మీకు మంచి మంచి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ గెటప్ చాలా చాలా డిఫరెంట్ గా ఉంది ప్రతి మూవీలో జస్ట్ మీ సాంగ్స్ మాత్రమే వింటాం కానీ ఇందులో మళ్ళీ డిఫరెంట్ లుక్ లో అయితే చూసాం దాని మీద మీ ఒపీనియన్ అసలు ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలని అదే బేసిక్ గా మ్యూజిషియన్ క్యారెక్టర్ గా అంటే హీరోని మోటివేట్ చేసే అన్నమాట సో అంటే లైక్ జీవితంలో అన్ని చూసేసి సన్యాసం స్వీకరించే బ్యాచ్ అలాంటి క్యారెక్టర్ సో లుక్ అది కూడా బాగా తయారు చేస్తారు మాది ఒకటే సాంగ్ సాంగ్ ఉంది అండ్ మంచి సీన్స్ ఉంటాయి మంచి మంచి సీన్స్ లో కూడా యాక్ట్ చేసే అదే అన్నారు హీరోని మోటివేట్ చేసే సీన్స్ అవి ఉంటాయి అనమాట ఆ సీన్స్ బెస్ట్ ఒక నైట్ సీన్ నైట్ సీన్ ఒకటి ఉంటుంది హీరోతో కూర్చొని మాట్లాడే సీన్ చాలా బాగుంటది సీన్ చాలా బాగా సార్ డైలాగ్ వెకేషన్ గారు నేను కూడా వెయిటింగ్ ఇప్పుడు ఇప్పుడు చూద్దాము అనేసి ఓకే థ్యాంక్ సార్ నైస్ టు మీట్ యూ థ్యాంక్ సార్